శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ అధ్యాయము. యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయమున 7, 8 శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చారు. ధర్మము నశించినప్పుడు, అధర్మం వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరం వచ్చినప్పుడల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. దిగ్విజులకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరునూ మతబోధలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడనని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములకు త్రాగుడుకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయునప్పుడు, వేర్వేరు మతముల వారు తమలో తాము కలహించినప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు, ప్రజలు ధనదారా సంతానములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును మరచునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్య మార్గమును పెట్టి వ్యవహారములు చక్కదిద్దుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడవవలసిన సన్మార్గములను సత్ప్రవర్తనను నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోణాయి, ఏకనాథుడు, తుకారాము, నరహరి, నర్సిబాయి, సజన్ కాసాయి, సామంతమాలి, రామదాసు మొదలుగా గల యోగులను తదితరులను వేర్వేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపారు. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడి చేరారు. అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలనిన అచట అనేక యోగులు ఉద్భవించి నివాసము చేసిరి. అట్టి వారిలో ముఖ్యులు జ్ఞానేశ్వర్ మహారాజు. షిరిడి అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి 3 కోసులు పోయినచో నీమ్గాం వచ్చును. అచ్చటికి షిరిడీ కనిపించును. కృష్ణా తీరమందు గల గాణగాపురం, నరసింహవాడి, ఔదుంబర్ మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్ప పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున ఉన్న మంగళవేధయందు భక్తుడగు దామాజీ, సజ్జనగడయందు సమర్థ రామదాసు, నర్సోబాచివాడియందు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమునర్చెను.
సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీకి ప్రాముఖ్యం వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలించదము. వారు కష్టతరమైన సంసారమును దాటి జయించిరి. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తులకు ఇల్లు వంటివారు. నశించు వస్తువులయందు అభిమానము లేనివారు. భూలోకమందు కానీ స్వర్గలోకమందు కానీ గల వస్తువులయందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. మానవమానములను లెక్కించేటివారు కాదు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేటివారు. ఆటలు గాంచెడివారు, పాటలను వినుచుండెడివారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగ నిద్రయందు ఉండేటివారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేటివారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇతమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒక చోటనే కూర్చుండునప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పినప్పటికీ మౌనం తప్పెడివారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకుని నిల్చునివారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లేండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచారు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండెడివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అణకువ, నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ సంతసింపచేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యం పొందినది. ఆళందిని జ్ఞానేశ్వర్ మహారాజు వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠానును వృద్ధి చేసినట్లు సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి, రాళ్ళు పుణ్యము చేసుకున్నవి. ఏలనిన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాద ధూళి తలపై వేసుకొనగలిగినవి. మా వంటి భక్తులకు షిరిడీ పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదరీకేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిది అయినది. షిరిడీ సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణము మరియు తంత్రమును. అది మాకు సంసార బంధములను సన్నగిల చేసి ఆత్మ సాక్షాత్కారమును సులభ సాధ్యము చేసెను. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా ఉండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నానఫలము వారి పాద సేవ వలనే కలుగుచుండెడిది. వారి పాదోదకము మాకు కోరికలను నశింపచేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా ఉండెడిది. వారి ఊదీ ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెడిది.
వారు మా పాలిట శ్రీకృష్ణుడిగా, శ్రీరాముడిగా ఉండి ఉపశమనం కలుగచేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండేవారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కల్కత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమందు విఠల్ రఖుమాయిని దర్శించినచో భక్తులకు కలిగడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెడిది. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయము గూర్చి భక్తుడు ఒకడు చెప్పినది గమనించండి. గౌలిబువ అభిప్రాయము. 95 సంవత్సరముల వయస్సు గల గౌలిబువ అను వృద్ధ భక్తుడు ఒకడు పండరీ యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. 8 మాసములు పండరీపురమునందును, మిగిలిన 4 మాసములు అనగా ఆషాఢము మొదలు కార్తీకము వరకు గంగానది ఒడ్డును ఉండేవాడు. సామాను మోయుటకు ఒక గాడిదను, తోడుగా ఒక శిష్యుని తీసుకుని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని షిరిడీ సాయిబాబా దర్శనముకై వచ్చేవాడు. అతడు బాబాను మిగుల ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూసి ఇట్లనెను, వీరు పండరీనాథుని అవతారమే. అనాథల కొరకు బీదల కొరకు వెలసిన కారుణ్యమూర్తి. గౌలిబువ విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీయాత్ర ఎన్నోసార్లు చేశాను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణపరిచిరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణమందును సంకీర్తనయందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడు అల్లా మాలిక్ అనడివారు. అనగా అల్లాయే యజమాని. 7 రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేయుచుండెడివారు. దీనినే నామసప్తాహము అందురు. ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహము చేయమనిరి. సప్తాహము ముగియునాడు విఠల్ దర్శనం కలుగునని వాగ్దానం ఇచ్చినచో నామసప్తాహమును చేసేదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెలపై చేయివేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును. కానీ భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. డాకూర్నాథ్ యొక్క డాకూర్ పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడిక్కడనే అవతరించును అనెను.
సప్తాహము ముగిసిన పిమ్మట విఠలుడు ఈ క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానములో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న ఆరతి కొరకు బాబా వద్దకు పోగా తేట తెల్లముగా బాబా ఇట్లడిగెను, విఠలు పాటీలు వచ్చినాడా? నీవు వాణ్ణి చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు, వానిని దృఢముగా పట్టుకొనుము, ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకుని పారిపోవును. ఇది ఉదయము జరిగెను. మధ్యాహ్నము ఎవడో పటములు నమ్మువాడు 25-30 విఠోబా ఫోటోలను అమ్మకమునకు తెచ్చెను. ఆ పటము సరిగ్గా కాకాసాహెబ్ ధ్యానములో చూసిన దృశ్యముతో పోలి ఉండెను. దీనిని చూసి బాబా మాటలు జ్ఞాపకం తెచ్చుకుని కాకాసాహెబు ఆశ్చర్యానందములో మునిగెను. విఠోబా పటమును ఒకటి కొని పూజామందిరంలో ఉంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజయందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరింపబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు యాత్ర చేయుచుండేవాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దాన్ని పూజించువాడు. అతడు మరణించిన పిమ్మట వాని కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకుని, వీని తండ్రి నా స్నేహితుడు, కాన వీనిని ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చి తిని, వీడు నైవేద్యం ఎన్నడూ పెట్టలేదు, కావున నన్ను విఠలుని కూడా ఆకలితో మాడిచినాడు, ఇందుచేత వీనిని ఇక్కడకు తెచ్చితిని, వీడు చేయున్నది తప్పు అని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించినట్లు చేసేదను అనిరి. దాసగణు ప్రయాగ స్నానము. గంగానది యమునా నది కలియు చోటనకు ప్రయాగ అని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడు అచ్చటకు పోయి స్నానమాడుదురు. దాసగణు అచ్చటకు పోయి స్నానము చేయవలనని మనసున తలిచెను. బాబా వద్దకేగి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను, అంత దూరం పోవలసిన అవసరం లేదు, మన ప్రయాగ ఇచ్చటనే కలదు, నా మాటలు విశ్వసింపుము. ఇట్లనున్నంతలో ఆశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగినది. దాసగణు మహారాజు బాబా పాదములపై శిరస్సును ఉంచిన వెంటనే బాబా రెండు పాదములు బొటకనవేలు నుండి గంగా యమునా జలములు కాలువలుగా పారెను. ఈ చమత్కారమును దాసగణు చూసి ఆశ్చర్య నిమగ్నుడై భక్తి ప్రేమలతో మైమరచి కంటతడి పెట్టుకొనెను. ఆంతరిక ప్రేరణతో బాబా వారి లీలలను పాట రూపంగా వర్ణించి పొగడెను. బాబా అయోని సంభవుడు. షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి కానీ, జన్మము గూర్చి కానీ, జన్మస్థానమును గూర్చి కానీ ఎవరికీ ఏమీ తెలియదు. పెక్కుసార్లు కనుగొనుటకు ప్రయత్నించిరి. పెక్కుసార్లు ఈ విషయం గూర్చి బాబాను ప్రశ్నించిరి. కానీ ఎట్టి సమాధానము కానీ సమాచారము కానీ పొందలేకుండెరి.
నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె చిక్కిరి. నామదేవు భీమరథీ నదిలో గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథీ నదిలో తామాలకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు 16 ఏండ్ల బాలుడిగా షిరిడీలోని వేప చెట్టు కింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. స్వప్నావస్థయందు ఆయనను ప్రపంచ వస్తువులను కాంక్షించెడివారు కాదు. మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చౌదార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబానిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన అందమైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో నుండెను. వేడిని చలిని లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపము ఆచరించుట, సమాధిలో మునుగుట చూసి ఆ గ్రామీణులు ఆశ్చర్యపడిరి. పగలు ఎవరితో కలిసేవాడు కాదు. రాత్రి అందు ఎవరికీ భయపడేవాడు కాదు. చూచినవారు ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడు ఎక్కడ నుండి వచ్చినాడని అడుగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా ఉండెను. ఒక్కసారి చూసిన వారు ఎల్లరూ ముగ్ధులగుచుండరి. ఆయన ఎవరింటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చునడువాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన ఆతని గూర్చి ఎవరికీ ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడు ఒకరిని ఆవహించగా ఈ బాలుడు ఎవడై ఉండనని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులు ఎవరిని అడిగిరి. ఎచ్చటి నుండి వచ్చినాడని అడిగిరి. ఖండోబాదేవుడు ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి అచ్చట త్రవ్వమనెను. అట్లు త్రవ్వగా ఇటుకలు వాని దిగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచుండెను. ఆ సందు ద్వారా పోగా ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడు అచ్చట 12 సంవత్సరములు తపస్సు అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవాణిని ఈ విషయం ప్రశ్నించగా వారిని మరిపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదు కావున దానిని కాపాడవలయుననియు చెప్పెను. వెంటనే దానిని ఎప్పటివలే మూసివేసిరి. అశ్వత్థ ఊదుంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూసుకొనుచు బాబా ప్రేమించువారు. షిరిడీలోని భక్తులు మహల్సాపతి దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు. 3 బసలు. వేప చెట్టును దాని చుట్టూ ఉన్న స్థలమును హరివినాయక్ సాఠే అనువాడు కొని సాఠేవాడ అను పెద్ద వసతిని కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలికి ఇది ఒక్కటే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ అరుగు ఎత్తుగా కట్టిరి, మెట్లు కట్టిరి.
దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపముపై ఉత్తరముఖముగా కూర్చునెదరు. ఎవరు ఇచ్చట గురువారము శుక్రవారము ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరామత్తులకు సిద్ధముగా ఉండెను. తగిన మార్పులు మరామత్తులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట ఇంకొకటి దీక్షిత్వాడ అను పేరుతో కట్టిరి. న్యాయవాది కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లండుకు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. ఇది ఎంత ప్రయత్నించనూ బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కరు షిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా బాబా వద్దకు పోయి కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. బాబా దర్శన మాత్రమున అమితానంద భరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. తన కొరకును ఇతర భక్తులకు పనికొచ్చినట్లు ఒక వాడాను నిర్మించెను. 10/12/1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. దాదాసాహెబ్ ఖాపర్డేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. చావడిలో రాత్రి ఆరతి ప్రారంభమయ్యెను. దీక్షిత్వాడా పూర్తి కాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తర్వాత కోటీశ్వరుడగు నాగపూర్ నివాసియగు బుట్టి మరొక పెద్ద రాతిమేడను నిర్మించెను. చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. ద్రవ్యమంతయు ఆ పనికై సవ్యముగా వినియోగపడెను. ఎలైనా బాబాగారి భౌతిక శరీరము అందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరము అందురు. ఈ స్థలములో మొట్టమొదట పూల తోట ఉండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలుగునవి చేసేవారు. ఈ విధముగా 3 వాడాలు అంటే వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందు ఇచ్చట ఒక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాఠేవాడ చాలా ఉపకరించుచుండెను. నాలుగో అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.